తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నూతన రేషన్ కార్డుల పంపిణీ ఈరోజు చెన్నూరు నియోజకవర్గంలో ప్రారంభిస్తున్నారు చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ గారు. ఒకసారి అసలు ఎన్ని పంపిణీ చేస్తున్నారు రేషన్ కార్డులు? గత ప్రభుత్వం ఒకటి కూడా పంపిణీ చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఈ రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మొట్టమొదటిసారిగా తెలంగాణ ఏర్పడిన తర్వాత నూతన రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నారు, ఎట్లా ఉంది?
చాలా రోజుల నుంచి మొన్న ఎలక్షన్లో కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, మాకు రేషన్ కార్డు రావాలి, ఈ రేషన్ కార్డు ద్వారా మాకు బియ్యం వస్తుంది, ఇవన్నీ కూడా రేషన్ కార్డు ద్వారానే వస్తుంది. సో పెన్షన్లు కూడా. సో రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు, లేదు ఎట్లనన్నా అందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి అన్నారు. కొత్త రేషన్ కార్డుతో పాటు ఇది ఫ్యామిలీ కార్డు. ఈ ఫ్యామిలీ కార్డుల కొత్తగా పెళ్లి చేసుకున్న వారు కోడలి పేరు ఇంక్లూడ్ అవుతుంది. ఎవరైనా బిడ్డ పెళ్లి చేసుకుని బయటికి పోయిందనుకో ఆ పేరు బయటకు పోతుంది. ఈ కార్డు ద్వారా ప్రభుత్వం ఇచ్చిన అన్ని స్కీమ్స్, 200 యూనిట్స్ కరెంటు వారికి, తర్వాత 500 రూపాయల గ్యాసు, ఇందిరమ్మ ఇల్లులు, ఇవన్నీ కూడా ఈ స్కీమ్ ఈ కార్డులో ఫిల్ అవుతుంది అన్నమాట. అందు గురించి కొంచెం సమయం అయింది. ఈసారి సుమారు 25 లక్షల కొత్త రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇది ఒక ఫెదర్ అన్నమాట ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే 10-12 సంవత్సరాలు, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వము రేషన్ కార్డులు ఇవ్వలేదు. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. 10 సంవత్సరాలు అంటే 20 సంవత్సరాలు ఉన్న వ్యక్తి 30 సంవత్సరాలు అయిపోయింది. అంటే వారికి ఏదైతే హక్కు ఉన్నదో రేషన్ కార్డు రావాలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని పూర్తి చేస్తుంది.
అంటే చెన్నూరు నియోజకవర్గంలో ఎన్ని రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారు, ఎంతమందికి ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు మన ప్రజాపాలన ఎవరైతే అప్లై చేసినారో అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు.
ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఈ నియోజకవర్గానికి ఇస్తున్నారు?
అంటే అందరు ఎమ్మెల్యేస్కి 3500 యూనిట్స్ శాంక్షన్ అయింది. నేను ప్రత్యేకంగా చెన్నూరుకి కొన్ని ఎక్స్ట్రా అడగడం జరిగింది. ఇప్పుడు ఈ అన్ని చోట్ల కూడా ఒక కంపైల్ చేసి ఎవరికైతే తక్కువ వస్తున్నదో, ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకి రావాలో నేను వాళ్ళందరినీ కూడా అడ్జస్ట్ చేసే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎవ్వరు కూడా ఆందోళన పడేది అవసరం లేదు. అర్హతలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఇందిరమ్మ హౌసెస్ శాంక్షన్ చేపిస్తాము ప్రభుత్వం ద్వారా. అందరూ కూడా చక్కగా ఇంతకుముందు ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లులు కట్టుకున్నారో ఈసారి కూడా ఈ ఇల్లులు కట్టుకోవాలి.
అంటే ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారికైనా మేము ఇప్పుడు మళ్ళీ ఏమైనా కొత్తగా అప్లై చేసుకోవాలి?
ప్రత్యేకంగా ప్రజాపాలన అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా స్క్రూటినీ అయింది. ఆల్రెడీ ఎంపీడీఓలు వాళ్ళందరూ కూడా ఫోటోగ్రాఫ్స్ తీసుకున్నారు. ఎవరికి ఇల్లు నిజంగా పైకప్పు లేదో, కాంక్రీట్ పైకప్ ఉంటే వాళ్ళని డిలీట్ చేయడము, ఎవరికి టార్పోలిన్ పైకప్ ఉందో వీళ్ళందరూ కూడా లిస్ట్ ప్రిపేర్ ఆల్రెడీ చేయడం జరిగింది. మా నాయకులు కూడా కొందరు డైరెక్ట్ వస్తున్నారు బెనిఫిషరీస్, సార్ మా పేరు ఇంక్లూడ్ కాలేదు, మాకు కూడా కొంచెం ఆలోచించండి అంటే అది కూడా దాన్ని ఎంపీడీఓ ద్వారా వెరిఫై చేయించి అవి కూడా కేసెస్ని కన్సిడర్ చేస్తారు.
అంటే మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది, అందులో వివేక్ పేరు ఉన్నది. మీకు ఏ పోర్ట్ఫోలియోతో మీరు మంత్రిగా రాబోతున్నారు?
ఈ మంత్రి పదవి 18 నెలల నుంచి మంత్రి పదవి అని అనుకుంటున్నాము. అందరూ ఎవరో ఒకరు మంత్రి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ వస్తుందంటేనే ఏదో ఒకటి అడ్డంకులు పెట్టాలని ప్రయత్నాలు జరుగుతూ ఉంటుంది. కేంద్రము నిర్ణయం తీసుకుంటుంది, ఏం ఎక్స్పాన్షన్ చేయాలన్నా ఎప్పుడు చేయాలన్నా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నూతన రేషన్ కార్డుల పంపిణీ, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడమే మా లక్ష్యం. రేషన్ కార్డు ద్వారా ప్రతి ఒక్కరూ అంటే అభివృద్ధి ఫలాలు పొందే విధంగా మాత్రం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు. మంత్రివర్గ విస్తరణలో రాహుల్ గాంధీ నిర్ణయం ప్రకారమే మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది. ఖచ్చితంగా అర్హులకు మంత్రివర్గంలో చోటు దక్కుతుందని చెప్పి చెన్నూరు ఎమ్మెల్యే.